కాంగ్రెస్లో చేరిన షర్మిల అన్ని జిల్లాలు తిరుగుతున్నారు. జగన్ చేసిన అభివృద్ధిని ఆమె స్వయంగా చూసి విమర్శలు చేయాలని Y C P regional coordinator Y V Subba Reddy సూచించారు. విశాఖలో ఆయన మీడియాతో మాట్లాడారు. పోలవరం రాజధాని కోసమే ఆమె మాట్లాడడం సరికాదన్నారు. ఏపీ విశేషంగా అభివృద్ధి, సంక్షేమ పథకాలు అమలవుతుంటే కావాలనే విమర్శలు చేయడం హాస్యాస్పదంగా ఉన్నాయన్నారు.
చేస్తున్నారని చెప్పడం జరిగింది ఆ రోజు. ఇప్పటికే దానికి కట్టుబడి ఉన్నాం మేము. చూడండి, మీరు జిల్లాలో తిరుగుతున్నారు, ఏ జిల్లాలో ఏ ప్రాంతంలో ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేశాము అన్నీ కనపడుతున్నాయి. మీరు ఒక్క పోలవరము, ఒక్క రాజధాని రాజధాని నిర్మాణం చేయడానికి మన దగ్గర నిధులు ఉన్నాయా? ఏ నిధులు ఇచ్చిన రాజధాని నిర్మాణం చేయడానికి నిధులు ఇచ్చిన కేంద్ర ప్రభుత్వం, అప్పుడు అధికారంలో ఉన్న చంద్రబాబు నాయుడు ఎందుకు రాజధాని నిర్మాణం చేయకుండా కేవలం రాజధాని గ్రాఫిక్స్లో చూపిస్తున్నాడు? అడగండి ఆయన్ని. సో ఇప్పుడు మన ప్రాధాన్యతలు అభివృద్ధి కార్యక్రమాలు చేసి ప్రజలకి ముందుగా ఆదాయ వనరులు పెంచితే ప్రజలకు మెరుగ్గా సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయొచ్చు, ప్రజలు ప్రా అన్ని ప్రాంతాలని సమానంగా అభివృద్ధి చేయొచ్చు అనే దృష్టిపై మా ప్రభుత్వం ఉంది. అదేవిధంగా పోలవరం ప్రాజెక్టు అంటున్నారు, ఆమె ఈ రెండే మాట్లాడుతున్నారు, పోలవరం, రాజధాని. రాజధాని కొత్త రాజధానులు కట్టించే నిధులు మన దగ్గర లేవు కాబట్టి అన్ని విధాలా డెవలప్ అయి ఉన్న విశాఖ నగరాన్ని రాజధాని చేసుకుందామని మా ప్రభుత్వం సంకల్పించింది. కానీ దానికి ఇప్పటికీ న్యాయపరంగా చిక్కులు తీసుకొస్తున్నారు చంద్రబాబు నాయుడు, ప్రతిపక్ష పార్టీల వాళ్ళందరూ కలిపి. అది అయిపోతే తప్పకుండా విశాఖపట్నం నుంచి రాజధాని చేసుకుంటాం. ఒక్క పైసా పెట్టుకు పెట్టుకు పెట్టుబడి పెట్టకుండా, ఖర్చు చేయకుండా రాజధానికి నిర్మాణం చేసుకుని ఉన్న ఉన్న ఆఫీసులతో ఇక్కడి నుంచి కార్యక్రమాలు నడిపే.